హాయ్ అండి, welcome back to my channel. So ఈరోజు నేను చికెన్ కర్రీ బగారా రైస్ చేస్తున్నానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు చూడండి. చికెన్ ఎప్పుడైనా మన గ్రేవీలో కావాలనుకుంటే ఇలా ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసి మసాలా దినుసులు వేసుకోవాలి. తర్వాతకి ఒక ఉల్లిగడ్డ కట్ చేసుకొని అది కూడా వేసుకొని ఒక పచ్చిమిరపకాయ కూడా వేసుకోవాలి. చికెన్ అండి అది చికెన్ కడిగి పక్కన పెట్టుకున్నాను. ఎప్పుడో నేను ముందు క్లిక్లోనే చూపించాను. సో తర్వాతకి మనం పేస్ట్ అందులో వేసుకొని టమాటాలు కూడా మిక్సీ పట్టుకోవాలండి. టమాటా పేస్ట్ మిక్సీ పట్టుకొని అందులో వేసుకోవాలి. అల్లం పేస్టు, తర్వాత టమాటా మిక్సీ పట్టినదంతా వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఆల్రెడీ చికెన్లో నేను కారము, పసుపు అవన్నీ కలిపాను. మళ్ళీ వేస్తాను అందులో లైట్గా వేసాను కాబట్టి ఇక్కడ కూడా లైట్గా వేస్తున్నాను. తర్వాతకి టమాటా మిక్స్ చేసిన వాటర్ అందులో వేసానండి. ఇలాగ ఆయిల్ పైకి తేలినంత వరకు మనము ఇది చేసుకోవాలి. తర్వాతకి చికెన్ వేసి మంచిగా కలిపి, ఇది బగారా రైస్ కండి. సో చూడండి బగారా రైస్ ఎంత సింపుల్గా చేశాను. ముందుగా ప్యాన్ పెట్టి తర్వాత ఆయిల్ వేసి అందులో మసాలాలు వేసి తర్వాతకి బాగా కలిపిన తర్వాతకి లైట్గా ఆనియన్స్ వేసానండి. తర్వాతకి కొత్తిమీర, పుదీనా కూడా వేసాను. కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసాను. మంచిగా ఫ్రై అయిన తర్వాతకి వాటర్ పోసానండి. మధ్య మధ్యలో చికెన్ కూడా నేను చూసుకుంటున్నాను. చికెన్ కర్రీ కూడా చేస్తున్నా కాబట్టి చికెన్ కర్రీ అయితే చాలా చాలా బాగా వచ్చింది. మంచి గ్రేవీ కూడా వచ్చిందండి. తర్వాతకి వాటర్ పోసేసాను బగారా రైస్లోని. అది బాయిల్ అయినంత వరకు వెయిట్ చేయాలి. ఈలోపు చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. అందులో కూడా లైట్గా ఆయిల్ పోసాను, వాటర్ వేసాను. వాటర్ వేసిన తర్వాత ఈలో బగారా రైస్ వాటర్ బాయిల్ అయిపోయిందండి. రైస్ వేసేసాను నేను. అదే ఉడుకుతుందని సిమ్లో పెట్టేసాను. ఈలోపు రైతా తయారు చేశాను. పెరుగు, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, జీలకర్ర, సాల్ట్ వేసి మంచిగా కలిపేసాను. ఈలోపు చికెన్లోని ధనియాల పొడి వేసేసి కొత్తిమీర కూడా వేసేసి గ్రా ఇది చేసేసానండి. మంచిగా వచ్చింది. Thank you for watching అండి. ఈరోజు వచ్చి స్పెషల్ వచ్చి white rice, chicken, raita, bagara rice. Thank you for watching అండి. బాయ్ బాయ్ అండి. See you next video. Bye.